ఈరోజు వీడియోలో దత్తాత్రేయ స్వామి అవతారమైన వాసుదేవానంద సరస్వతి స్వామి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మహారాష్ట్రలోని మానేగావ్ అనే గ్రామంలో టెంబే వంశస్థులైన గణేశభట్టు రమాబాయి అను సదాచారవంతులైన దత్తభక్తులు ఉండేవారు. గణేశభట్టు నిరంతరము దత్తనామస్మరణతో జీవిస్తూ తరచుగా శ్రీ క్షేత్ర గాణగాపురం వెళుతూ శ్రీ నృసింహ సరస్వతి స్వామివారిని సేవిస్తుండేవారు. ఈ విధముగా 12 సంవత్సరములు చేశారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఒక రాత్రి స్వప్నంలో దర్శనమిచ్చి, నీవు ఇక మీదట నా కొరకు గాణగాపురం రానవసరం లేదు, నీవు గృహస్థ ధర్మమును అనుసరించి ఇంటికి పొమ్ము, నీ కోరిక సఫలము కాగలదు, నేనే నీ దగ్గరకు వచ్చేదను అని అనుగ్రహ సందేశమిచ్చారు. పవిత్ర జీవనులు సుగుణశీలురైన ఆ దంపతులను మెచ్చి శ్రీ దత్తప్రభు వారికి పుత్రుడిగా జన్మించి మరొకసారి తన దత్త నామమును సార్థక మొనరించుకొనెను. ఆ శుభదినం 13/8/1854 ఆనందనామ సంవత్సరము శ్రావణ బహుళ పంచమి ఆదివారం. ఆ దివ్య బాలుడికి వాసుదేవ శాస్త్రి అని పేరు పెట్టారు. ఉపనయన సంస్కారం జరిగిన నాటి నుండి ప్రతిదినము నియమనిష్టలతో సంధ్యావందనము, శ్రీ గురు చరిత్ర మరాఠీది గ్రంథపారాయణము, పండితుల వద్ద వేదాధ్యయనము, స్వయం పాకము, నైవేద్యము, వైశ్వ దేవంతో కూడిన నిత్య కర్మానుష్ఠానము ఆచరించేవారు. దానివలన ఎంతటి బ్రహ్మ తేజస్సు కలుగుతుందో తెలియజేయుటకు ఈయన చరిత్రను మించిన ఉదాహరణ మరొకటి లేదు. జ్యోతిష శాస్త్రము, సంస్కృతము కూడా గురువుల వద్ద అభ్యసించను. వాసుదేవ శాస్త్రికి 21వ సంవత్సరంలో అన్నపూర్ణాబాయితో వివాహమయ్యను.
నియమనిష్టలతో వేదాధ్యయనం చేయటం వలన వాసుదేవ శాస్త్రికి మంత్రసిద్ధి లభించెను. దీని సహాయంతో ప్రజలను బాధల నుండి, కష్ట నష్టముల నుండి విముక్తులను చేసేవారు. శ్రీ గురుచరిత్ర పారాయణం వలన దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అనుభవం అవుతూ ఉండేది. ఒకసారి అడవిలో వెళ్తుండగా పెద్ద పులి ఎదురైంది. వాసుదేవ శాస్త్రి భయంతో చెట్టెక్కారు. అప్పుడు ఆత్మారాం జడియే అనే సాహసవంతుని రూపంలో దత్తాత్రేయ స్వామి వచ్చి రక్షించారు. ఆయనకు నర్సోబావాడి వెళ్ళాలని ఉంది, కానీ తల్లి ఇంకా అనుమతించలేదు. ఒకనాటి రాత్రి స్వప్నంలో దత్తాత్రేయ స్వామి ఒక బ్రాహ్మణుడి రూపంలో కనిపించి, నీ తల్లి అనుమతిస్తుంది, ప్రయాణం నాకు అవసరమైన పైకము తోడు కూడా లభిస్తాయి, నర్సోబావాడి వెళ్ళు అన్నారు. నిజంగానే తెల్లవారేసరికి అవన్నీ సమకూడి నర్సోబావాడి బయలుదేరి దారిలో బోరుగాం అనే గ్రామంలో బస చేశారు. మిగతా విషయాలు తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః.